హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari K and C. So ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మూన్ బిస్కెట్స్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనకు ఎంతో అవసరం లేకుండా చక్కగా ఈజీగా ఈ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ బిస్కెట్స్ చేసుకోవడానికి ముందుగా జల్లెడలోకి ఒక రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. దీన్ని మైదా పిండితో కూడా చేస్తారు, నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట. ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు షుగర్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిలోనే రెండు ఇలాచీలు కూడా వేసి దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడరు ఒక గిన్నెలోకి వేసుకొని దీంట్లోకి ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎంత అవసరం పడితే అంత కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మనం పాలు, వాటరు ఇలాంటివి ఏమీ యాడ్ చేయకుండా మొత్తం కూడా నెయ్యితో కానీ బటర్తో కానీ పిండి ఈ షుగర్ పౌడర్ పిండి కూడా కలుపుకోవాలన్నమాట. మొత్తం బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ అంతా కూడా నెయ్యిలో ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం లూజ్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండి వేసేసి కలుపుకోవాలి. ఇది ఒక చపాతీ ముద్దలాగా తయారయ్యే వరకు కూడా మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి చిటికెడు వంట సోడా అలాగే చిటికెడు ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఈ రెండు కూడా ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా షుగర్ పౌడరు, నెయ్యి, పిండి మొత్తం ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. నెయ్యి అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇది మొత్తం కలుపుకోవడానికి వన్ అండ్ హాఫ్ కప్పు నెయ్యి అయితే పట్టింది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ స్మూత్గాను మరీ గట్టిగాను కూడా కలుపుకోకూడదు. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగం తీసుకొని చపాతీ పీట మీద పెట్టి ఈ విధంగా చేత్తో ఒత్తుకోవాలి. లేదంటే చపాతీ కర్ర తీసుకొని దాన్ని మెల్లగా మరీ ప్రెస్ చేసేయకుండా ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక హాఫ్ ఇంచ్ మందంలో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా చేత్తోనే మంచిగా అయిపోతుంది. లేదంటే ఇట్లా ఒకసారి కర్రతో అనుకుంటే సరిపోతుంది. ఇట్లా హాఫ్ ఇంచ్ మందంలో కట్ చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకుని ఈ విధంగా మూన్ షేప్ వచ్చేటట్టు, హాఫ్ మూన్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. లేదంటే మూన్ షేప్ కట్టర్ ఏమన్నా ఉంటే దాంతోనైనా కట్ చేసుకోవచ్చు. లేదా స్టార్ షేప్స్ ఇలా ఉంటాయి కదా, వాటితో కూడా మనం అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగానే కట్ చేసి పెట్టుకోవాలి అన్నీ కూడా.
ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి నెయ్యి అప్లై చేసుకుని దానిపైకి ఇవన్నీ కూడా పెట్టేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ ఇలా పెట్టేసుకొని మిగిలిన పిండిని ఒకసారి కలిపేసి మళ్ళీ ఒత్తుకుని మళ్ళీ బిస్కెట్స్ చేసుకోవచ్చు అనమాట. మనకి కరెక్ట్ షేప్ రాలేదనుకుంటే మళ్ళీ ఒత్తేసి వాటిని చక్కగా మళ్ళీ కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటే చక్కగా మూన్ షేప్ అనేది మనకి మంచిగా వచ్చేస్తుంది. బిస్కెట్ పిండి అంతా కూడా ఈ విధంగానే మనం బిస్కెట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి, మంచిగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇవి కూడా ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి స్టాండ్ ఏదైనా చిన్నది పెట్టుకుని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లోకి ఈ మూన్ బిస్కెట్ ప్లేట్ పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ బేక్ అవనివ్వాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత వీటిని చూస్తే మనకి చక్కగా బేక్ అయిపోయాయి. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్లో బిస్కెట్స్ మనకి రెడీ అయిపోయాయి. ఒకటి వెనక్కి తిప్పి చూస్తే ఇదిగో చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది కదా. సో ఇంకా మనకి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని బయటికి తీసేసుకొని ఇంకో ప్లేటు రెడీ చేసుకున్నాం కదా, అది కూడా పెట్టేసుకోవాలి. ఇది కూడా ఒక ట్వంటీ మినిట్స్ పాటు బేక్ అవనిస్తే సరిపోతుంది. చూసారు కదండి, బయట కొనే పని లేకుండా చక్కగా ఇంట్లోనే మనం బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో వీటిని అయితే మనం ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఎలా చేసినా కూడా మంచిగా బేక్ అవుతాయి అన్నమాట. బయట కొనే పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు స్నాక్స్కి పెడితే. మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి కలర్ ఈ విధంగా ఉంది. మైదా పిండితో చేస్తుంటే కనుక ఇంకా వైట్గా వస్తాయి అన్నమాట. సో మైదా పిండి కంటే గోధుమ పిండి బెటర్ కదా. సో చూడండి, లోపల కూడా మంచిగా కుక్ అయింది కదా. బిస్కెట్స్ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మరి బిస్కెట్స్ అయితే చక్కగా క్రంచీగా స్మూత్గా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సేమ్ బేకరీలో కొన్న బిస్కెట్స్ లాగానే ఉన్నాయన్నమాట. సో మరి మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.